హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ ఉసిరికాయ ఊరకాయ నిల్వ పచ్చడండి. ఈ విధంగా పచ్చడి పట్టాలి అనుకుంటే ముందుగా 1 కిలో ఉసిరికాయలు తీసుకోవాలి. ఉసిరికాయల్లో అప్పుడప్పుడు ఇలా డ్యామేజ్ ఉన్న కాయలు వస్తాయండి. ఇవి పచ్చడికి పనికిరావు, పక్కన పెట్టేసుకోవాలి. అన్ని కాయలు ఇలా తాజాగా ఉండాలి. వీటిని ఒక్కసారి బాగా క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో గట్టిగా తుడుచుకుని ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి 100 గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళలోకి నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసిన తర్వాత కాయలన్నీ యాడ్ చేసుకోవాలి. ప్రతి కాయకి ఆయిల్ కలిసేటట్టు ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత పైనున్న కాయలన్నీ కిందకి వెళ్ళేటట్టు మరి ఒకసారి బీట్ చేసుకుని మరి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కాయలు ఇలా రంగు మారి ఉంటాయండి. ఇలా ఉన్నాయంటే మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు. ఉడికినాయో లేదో ఇలా ఒక నైఫ్ తోటి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలండి. పచ్చళ్ళలోకి 100 గ్రాముల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేసినాక మీకు చూపిస్తున్నానండి. ఇవి మిక్సీకి వేసుకుని ఇలా మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుని 2 వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా రెబ్బల్లాగా చేసుకోవాలి. పచ్చడిలో వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసే కంటే మిక్సీ పట్టి వేసుకుంటే పచ్చడి గ్రేవీ వస్తుంది, మరింత రుచిగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 5 మిరపకాయలు, వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చివరిగా 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలో ఉసిరికాయలు కాస్త చల్లారిన తర్వాత కొద్దిగా నొక్కితే ఉసిరికాయ పగిలి మనకి ఈ బద్దలన్నీ చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా నేను ఎంత ఈజీగా తీస్తున్నానో, గింజలు కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. అన్ని ఉసిరికాయలు ఇదే విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది వేస్ట్ అవ్వదండి. పిల్లలు ఉంటే కాయ వేస్తే తినేటప్పుడు వేస్ట్ చేస్తారు కదా, అదే ఇలా గనక మనం చేసుకుంటే ఒక బద్దేసినా కూడా వాళ్ళకి సరిపోతుంది. నాకైతే ఇన్ని ముక్కలు వచ్చాయండి. గింజలు కూడా చూసారా ఎంత నీట్గా వచ్చాయో. మెజర్మెంట్ కోసం ఇలా ఒక కప్పు తీసుకుని మనం ముందు ఉడికించుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది, అందులోనే ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ కప్పుతోటి నాకు 5 కప్పులు అయితే వచ్చాయండి. 5 కప్పులకి 1 కప్పు సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఈ పచ్చళ్ళలోకి నేనైతే త్రిబుల్ మ్యాంగో కారం వాడతానండి. ఈ కారం అయితే కలర్ కానీ రుచి కానీ చాలా బాగుంటుంది. ఇలా ఒక కప్పు కారం యాడ్ చేసుకుని 100 గ్రాములు ఆవాలు మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత 2 నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టుకోవాలండి. ఈ రసాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ తోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా అయ్యేసరికి ఆయిల్ చల్లారి ఉంటుందండి. వేడి ఆయిల్ అయితే అస్సలు వేయకూడదు. ఈ ఆయిల్ని పచ్చళ్ళలో వేసేసి ఒక గట్టితోటి మొత్తం కింద నుంచి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడు ఆయిల్ తక్కువ అనిపిస్తుంది, కానీ మరుసటి రోజుకి ఆయిల్ పైకి వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న తరువాత పక్కన పెట్టేసుకోవాలి. మరుసటి రోజు చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా వస్తుంది. నేనైతే ఈ విధంగా ఉసిరికాయ పచ్చడి పడతానండి. ఇలా గనక మీరు పట్టుకున్నారంటే కలర్ కానీ రుచి కానీ సంవత్సరం వరకు మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కొంచెం కూడా తగ్గదండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయాలనుకుంటే తప్పకుండా రెడీ చేసుకోండి. Thank you.